మనం ఇప్పుడు మనం ఆలోచించాల్సింది ఏంటంటే అసలు C P Brown C P Brown Telugu పట్ల ఎందుకు ఆసక్తి కన కనబరిచాడు, అసలు అంత అవసరం ఏంటి అనేది ఒకసారి మనం డిస్కస్ చేసుకుంటే, మేడం ఆల్రెడీ తొలి పలుకుల్లో ఆ కొంత ప్రస్తావించారు. ఇక్కడికి ఐసిఎస్ ఆఫీసర్స్ గా లేదంటే ఇక్కడ సివిల్ సర్వీస్ ఉద్యోగులుగా వచ్చిన వాళ్ళు కంపల్సరిగా అక్కడ లోకల్ లాంగ్వేజ్ తెలిసి ఉండాలి. సో లోకల్ లాంగ్వేజ్ తెలిసి ఉండాలి కాబట్టి కడపకు వచ్చినప్పుడు ఆయనకి లోకల్ లాంగ్వేజ్ తెలుగు కావాలి. సో తెలుగు కావాలి అంటే ఎలా ఎలా నేర్చుకోవాలంటే చాలా మంది పండితులు కలిశారు కలిశారు కానీ దాన్ని ఎలా నేర్చుకోవాలి, ఒక నియమబద్ధంగా, ఒక అంటే ఒక క్రమబద్ధంగా దాన్ని చెప్పడానికి కావాల్సినటువంటి వ్యాకరణం కానీ ఏమీ తెలుగులో ఆయన కనపడలేదు. అంటే అంత రకరకాల ఇబ్బందులు పడి నేర్చుకున్నాడు. కానీ నేర్చుకున్న తర్వాత ఆయనకు అర్థమైంది ఏంటంటే దీనికి ఒక గ్రామర్ అంటూ లేదు, వ్యాకరణం లేదు, అలాగే నిఘంటువు లేదు. సో దాంతో చాలా ఇబ్బందులు పడుతున్నారు. సో తెలుగు భాష చాలా అందంగా ఉంది కదా, చాలా మాధుర్యమైనటువంటి భాష. సో కాబట్టి దీనికి మనం వ్యాకరణాన్ని రూపొందించే కృషి ఎందుకు చేయకూడదు అని ఆలోచించారు. అట్లాగే దాంతో పాటుగా అసలు నిఘంటువే లేదు, నిఘంటువును రూపొందించాలని చూశారు. ఇవాటికి కూడా మనకి దాదాపుగా ఏదో ఒక రెండు వందల సంవత్సరాల క్రితం, దాదాపుగా రెండు వందల more or less two hundred years back రూపొందించినటువంటి ఆ ఈ నిఘంటు అంటే డిక్షనరీని ఇవాటికి మనం వాడుతున్నాం. అంటే అంటే ఇప్పటికీ కూడా అదే చాలా స్టాండర్డ్ అన్నమాట, అంటే చాలా ప్రామాణికంగా ఉంది. సో కాబట్టి సో అటువంటి కృషి చేశారు. అంటే ఎందుకు ఏదైనా సరే అవసరమే మనిషికి ఇదంతా నేర్పించింది అనమాట. అంటే ఆయనకి necessity is the mother of invention అన్నట్లు ముందు నేర్చుకోవాలి. నేర్చుకోవడానికి ఆయనకి క్రమబద్ధంగా నేర్పించిన వాళ్ళు లేరు. క్రమబద్ధంగా నేర్పించిన వాళ్ళు లేకపోవడానికి క్రమబద్ధమైనటువంటి వ్యాకరణం కానీ నిఘంటువు కానీ లేవు. సో కాబట్టి అది తర్వాత వాళ్ళకి అది ఉపయోగకరంగా ఉండేలాగా మనం వ్యాకరణం ఎందుకు రూపొందించకూడదు అనే విషయం మీద ఆయన పరిశోధన చేయడానికి మొదటిసారిగా ఆయన ప్రారంభించడం జరిగింది. సో కాబట్టి అది దాని వల్ల మాత్రమే ఈ తెలుగు పట్ల, అంటే ముందు తెలుగుని ఒక లోకల్ లాంగ్వేజ్ గా నేర్చుకోవడానికి, లోకల్ లాంగ్వేజ్ నేర్చుకోవాలి అనే ఉద్దేశంతో నేర్చుకుని దానిలో ఉన్నటువంటి ఆ ఈస్థెటిక్స్ అంటే ఆ మాధుర్యాన్ని ఆయన గ్రహించి ఆ అలంకారం యొక్క గొప్పతనాన్ని గమనించి తెలుగు చాలా బాగుంది అని దాని మీద చాలా కృషి చేశారు. అంత విశేష కృషి చేశారు. సో ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నన్నయ్య, ఎర్రన, తిక్కన ఇటువంటి వాళ్ళ వీళ్ళ సాహిత్యం అంతా కూడా ఏ వాంగ్మయం అది? హిందూ వాంగ్మయం. కానీ ఆయన ఏ మతస్థుడు?
క్రిస్టియన్. అయినప్పటికీ కూడా దాన్ని ఆ అంటే దాన్ని ట్రాన్స్లేట్ చేయడం, దాన్ని రాయించడం, దాన్ని భద్రపరచడం అంటే ఏంటి అంటే దానిలో అక్కడ ఆయన మతాన్ని చూడలేదు, ఆ మతంలో ఆ సాహిత్యంలో ఉన్నటువంటి గొప్పతనాన్ని చూ చూశాడు. అంటే ఆ సాహిత్యంలో ఎలా వర్ణించబడింది, ఒక మహాభారతం అంటే మహాభారతం యొక్క డిస్క్రిప్షన్ ఎలా ఉంది అనేది మాత్రమే చూశారు. అంటే సరైనటువంటి వ్యక్తికి, సరైన మేధావి అయినటువంటి వాళ్ళకి ఎప్పుడూ కూడా మతం కనబడదు, దానిలో ఉన్నటువంటి గొప్పతనమే కనబడుతుంది అని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడున్నటువంటి ఇప్పుడు రాజకీయవేత్తలు కానీ ఇవాళ మనకి ఏం కనపడుతుంది, అసలు చరిత్రలో ఇంకో మతస్థులు ఉండకూడదు అనే పరిస్థితి కూడా ఇవాళ మనం చూస్తున్నాం. ఆ అంటే సిలబస్ లో మార్పులు చేయడం ఇటువంటివన్నీ కూడా మనం చూస్తున్నాం. అలాగే పాకిస్తాన్ ఇది అంతకుముందు అదే చేసింది. పాకిస్తాన్ కి స్వాతంత్రం వచ్చిన తర్వాత, పాకిస్తాన్ మన నుంచి విడిపోయిన తర్వాత అసలు దానిలో హిందువుల పేర్లే ఉండకూడదు అని చెప్పి మొత్తం తీసేసి ముస్లిం పేర్లే పెట్టుకుంది. సో ముస్లిం వాళ్ళ చరిత్ర అంతా కూడా ఇవాళ పాకిస్తాన్ చరిత్ర కనుక చూస్తే దానిలో దాదాపు సిక్స్టీ పర్సెంట్ హిందువులు ఉంటారు. కానీ వాళ్ళు రాసుకున్న హిస్టరీని కనుక మనం చూసినట్లయితే అసలు ఒక్కళ్ళు కూడా హిందువులు కనపడరు. ఎందుకు? కావాలని వాళ్ళు తిరగ రాసుకున్నారు అలా అని. సో కాబట్టి దానివల్ల ఏమైంది, పాకిస్తాన్ వాళ్ళ పరిస్థితి, పాకిస్తాన్ పరిస్థితి ఎట్లా ఉంది, సో అట్లాగే ఉంటుంది. అంటే రాజకీయాల్లో మతాన్ని కనుక చొప్పిస్తే, సో కాబట్టి మతాలకు అతీతంగా, ఆచార వ్యవహారాలకు అతీతంగా ఆయన భాషని కాపాడటం కోసం ఆయన కృషి చేశారు. సో కాబట్టి అంత కృషి చేసినప్పటికీ కూడా C P Brown C P Brown గురించి చాలా మందికి తెలియదు. ఎందుకని అంటే మనకు కూడా ఇప్పుడు ఇవాళ ప్రిన్సిపల్ గారు మాట్లాడుతూ సిపి బ్రౌన్ అన్నారు. సిపి బ్రౌన్ అంటే ఏంటి, అసలు ఫుల్ ఫామ్ ఎక్స్పాన్షన్ ఏంటి అని అడిగారు. అంటే సిపి అంటే తెలియదు, చార్లెస్ ఫిలిప్ అనేది చాలా మందికి తెలియదు. దానికి కారణం ఏంటి అంటే మనం పెద్దగా దాని గురించి ప్రచారం చేయకపోవడం, ప్రభుత్వాలు కూడా ప్రచారం చేయకపోవడం. కానీ ఎందుకు చేయలేదు ప్రభుత్వాలు కూడా దీని గురించి ఎందుకు మా ఎందుకు మాట్లాడలేదు అంటే అది ఏ ప్రభుత్వం, ఒక ప్రభుత్వం అనేది కాకుండా మాట్లాడితే అన్నిటి గురించి మాట్లాడాలంటే ఆ సిపి బ్రౌన్ అంటే మన దేశవాడు కాదుగా, మన కులపోడు అసలే కాదు. సో కాబట్టి మనం ఎందుకు దాని గురించి ఎందుకు మాట్లాడాలి అనే పరిస్థితి కావచ్చు. లేదంటే రాజకీయ పార్టీలకి ఆ ఆ పార్టీల గురించి ఆయా పార్టీల గురించి చెప్పుకోవడానికి కావాల్సిన టైమే సరిగ్గా ఉండట్లేదు, మళ్ళీ వీటన్నిటి గురించి ఎందుకు చేయాలి అనే ఉద్దేశం కావచ్చు. ఏదేమైనప్పటికీ కూడా సో కాబట్టి ఇప్పుడు మనం సిపి బ్రౌన్ యొక్క జన్మదినోత్సవాన్ని జరుపుకోవడం వల్ల జరుపుకోవడం వల్ల ఉండేటటువంటి ఉపయోగం ఏంటి అంటే ఆయన ఆత్మ సంతోషిస్తుందని కాదు, ఆత్మ ఉందో లేదో కూడా మనకు తెలియదు, వేరే విషయం. అయితే దానికన్నా కూడా ఆ కృషిని మనం గుర్తు చేసుకోవడం వల్ల మనం ఏం చేయాలి, మన బాధ్యతను మనం గుర్తు చేయడం, గుర్తు చేసుకోవడం. అంటే ఒక తెలుగు భాషని ఒక విదేశీయుడు వచ్చి తెలుగు భాషకు సంబంధించినటువంటి నిఘంటువునే రూపొందించి వ్యాకరణాన్ని రూపొందించినటువంటి అంత గొప్ప తెలుగులో ఉన్నటువంటి సాహిత్యం ఏంటి, ఈ సాహిత్యం యొక్క గొప్పతనం ఏంటి అనేది మనం తెలుసుకోవాలి, గుర్తు చేసుకుని తెలుసుకోవాలి. తెలుసుకోవడానికి అంటే ఏం ఏం చేస్తే తెలుస్తుంది? ఊరికే ఈ మీటింగ్కి వస్తే తెలీదు, ఆ పుస్తకాలు చదివితే తెలుస్తుంది. అంటే మనం ఏదైనా ఒక పేజీ రాయాలి అంటే ఒక పేజీ రాయాలంటే కనీసం వంద పేజీలు చదివితే ఒక పేజీ రాయగలం వాస్తవానికి. కానీ ఇవాళ చదివే అలవాటు ఎంతమందిలో ఉందో అర్థం చేసుకోండి. సో కాబట్టి ఇటువంటి ఈ డేస్ ని మనం సెలబ్రేట్ చేసుకోవడం వల్ల ఏంటంటే మన బాధ్యతను మనం గుర్తుంచుకుని, మన బాధ్యతని మనం ఎప్పటికప్పుడు గుర్తుంచుకుని దాంతో దానికి తగినట్లుగా కాస్త తెలుగు సాహిత్యం పట్ల మనం మక్కువ పెంచుకుని, తెలుగు సాహిత్యంలో అసలు ఏముంది, ఏ ఏ ప్రక్రియలు ఉన్నాయి, తెలుగు సాహిత్యం అసలు ఏమేం చెప్పింది అంటే కేవలం గ్రాంధిక ఆ సాహిత్యమేనా, వ్యావహారిక సాహిత్యం ఏముంది, దానిలో సామాజిక అంశాలు ఏమైనా ఉన్నాయా, వీటి నుంచి మనం ఏం నేర్చుకోవాలి, ఇదంతా తెలియాలి అంటే ఏంటంటే మనం చదవాలి. సో కాబట్టి రీడింగ్ హ్యాబిట్ ని మనం పెంచుకోవాలి. అట్లాగే ఇంకా దీన్ని మనం ఇట్లా పెంచుకుని మనల్ని మనం వ్యక్తిగత వికాసాన్ని, వ్యక్తి వికాసాన్ని పెంపొందించుకోవడానికి ప్రయత్నించాలి. అటువంటప్పుడు మాత్రమే ఒకవేళ ఆత్మ ఉంటే, ఆయనకి ఆత్మ ఉంటే ఆత్మ సంతోషిస్తుంది. అంతేగాని ఇలా గుర్తు చేసుకుని ఏదో ఒక మొక్కుబడిగా చేస్తే, ఒక లాంఛనంగా చేస్తే ఆయన ఆత్మ, ఒకవేళ ఆత్మ అనేది ఉంటే సంతోషిస్తుంది అని నేను అనుకోను. మనం ఆయన ఏం కోరుకున్నారో అది కనుక చేస్తే అది ఆత్మ ఉన్నా లేకపోయినప్పటికీ కూడా ఆయన జన్మకి మనం సార్థకత చేకూర్చినట్టు అవుతుందని భావిస్తూ thank you.
Thank you very much అండి. నిజంగా యాప్ట్ గా మీకు ఏం కావాలో దాన్ని చక్కగా ప్రసంగించారు పద్మనాభం గారు.